నా పేరు మల్లేపల్లి జగన్. నేను కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ట్రైనింగ్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. నాగర్ కర్నూలు జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షునిగా పదవి బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీఫామ్ కొరకు పార్టీ అధిష్టానం కోసం దగ్గర గతంలోనే నేను అర్జీ పెట్టుకోవడం జరిగింది. నాతో పాటు మరో ఒక 20 మంది దరఖాస్తులు పెట్టుకున్నారనే వార్తలు వస్తున్న సందర్భంలో నేను కాంగ్రెస్ పార్టీ బీఫామ్ అడుగుతున్నటువంటి ప్రస్తుత సందర్భంలో నాకు గల అర్హతలు, నేను గత 20 సంవత్సరాల నుంచి ఒక సామాన్య కార్యకర్త నుండి తాలూకా స్థాయి ఒక అధ్యక్షునిగా, అధికార ప్రతినిధిగా, అదేవిధంగా మరి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా, గతంలో యువజన కాంగ్రెస్ మాస్టర్ కోచ్గా అనేక పార్టీలో అనేక సేవలు అందించాను. రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అనేక కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. 10 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొని పార్టీ పటిష్టత కోసం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు అధికారంలోకి రావడానికి నా వంతు కృషి చేశాను. మరి గౌరవ మరి శాసనసభ్యులు, అదేవిధంగా మరి అనేక మంది ఏఐసిసి స్థాయి వరకు ఉన్నటువంటి అనేక నాయకుల మరి పరిచయాలు నాకున్నవి. మా అధినేత ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాలను ఎప్పటికప్పుడు తూచా తప్పకుండా పాటిస్తూ పార్టీ పటిష్టత కోసం పనిచేస్తున్న నాకు కాంగ్రెస్ పార్టీ మరి బీఫామ్ ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఇటీవల గత నెల రోజుల నుంచి నేను బీఫామ్ కోసం నేను మరి కార్యకర్తలలో, నాయకుల్లో, మా పార్టీ క్యాడర్ను అందరినీ కూడా కలిసి నా యొక్క మద్దతు కోరడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా నాకు మద్దతు ప్రకటించారు. ఈ నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని కోర్టులలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా నాకు సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరి న్యాయవాది చట్టసభల్లో ఒక న్యాయవాది మరి ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది మంచిగా ఉంటుందని చెప్పి అందరూ కూడా నాకు సంపూర్ణంగా మద్దతు చేయడం జరుగుతుంది. అయితే మరి ఈ యొక్క జరుగుతున్నటువంటి ఈ క్రమంలో అనేక మంది పెద్దలు, మరి గతంలో పనిచేసిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయిన వాళ్ళు, గతంలో ఎంపీగా ఓడిపోయిన వాళ్ళు, మరి ఓడిపోయిన వాళ్ళే మళ్ళీ ముందు ఉండి మేమే ఉంటాం ఈసారి ఉంటామని చెప్పి పార్టీ మరిని అందరినీ చెప్పడం జరుగుతుంది. మేము ఓడిపోయి కూడా పదవి ఉండగా కూడా ఇంకో పదవికి మేము రాజీనామా చేసి మళ్ళీ ఎంపీగా మేమే ఉండాలనుకోవడం అనేది అది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా ఇంకొకరు మరి అక్కడ కూడా ఓడిపోయి ఓడిపోయి, రెండుసార్లు ఓడిపోయి మళ్ళీ మనం పార్టీలో మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఆశిస్తూ బీఫామ్ను ఆశించడం తప్పు కాదు, ఆశించడం తప్పు కాదు. కానీ మరి ఇన్ని సంవత్సరాలు, దాదాపు 40-50 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఒకే కుటుంబానికి టికెట్ ఈ ప్రాంతం నుంచి ఆదరిస్తున్నటువంటి సందర్భంలో మరి కొత్త జనరేషన్ ఎక్కడ పోవాలి? పార్టీలో చిన్న స్థాయి కార్యకర్త, ఒక సామాన్య కార్యకర్త, ఒక నియోజకవర్గ కార్యకర్త, ఒక జిల్లా కార్యకర్త, నాయకుడు ఎక్కడ పోవాలి? వాళ్ళకి అవకాశాలు రావాలి కదా. ఈరోజు ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ మన రేపు పార్లమెంట్లో ఓడిపోతే ఎక్కడ పోతారు? ఒక ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి మళ్ళీ పార్లమెంట్ బీఫామ్ టికెట్ ఇస్తే మళ్ళీ ఎక్కడ పోతారు? మరి పార్టీ పటిష్టత ఎట్లయితుంది? కొత్త రక్తం కూడా కావాలి పార్టీకి, కొత్త నాయకత్వం రావాలి, కొత్త యువతరం రావాలి. కాబట్టి మరి గతంలో కూడా ఇంకొక కొంతమంది ఏం చేస్తున్నారంటే, మరి మిగతా పార్టీలలో పనిచేసి మరి హఠాత్తుగా పార్టీలకు వచ్చి పెద్ద పెద్ద పదవులు తీసుకొని, మేము సైతం పార్టీలో బీఫామ్ తీసుకొని పార్లమెంట్కి పోటీ చేస్తామని ప్రయత్నిస్తున్నారు. వాళ్ళందరికీ ఒకసారి ఆలోచన చేస్తే నిజమైనటువంటి కార్యకర్తలు వారి యొక్క పరిస్థితి ఏం కావాలనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళకంటే మెరుగ్గా, వాళ్ళకంటే మరి మేము మెరుగ్గా పనిచేయగలిగినాం, పార్టీ కోసం పనిచేయగలిగినాం. అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొని మా సమయాన్ని, మా యొక్క మరి శక్తిని అంతా కూడా దారపోసి పార్టీని అధికారంలో తేవడానికి ప్రయత్నం చేసినాం. మరి రేవంత్ రెడ్డి గారు, మా పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా యొక్క చేస్తున్నటువంటి సేవలను గుర్తించాలి. మరి మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు, మా యొక్క సమిష్టమైనటువంటి స్థానం, మరి మాకు ఈ పార్లమెంటుకు మరి అన్ని రకాల అర్హత ఉన్నటువంటి వ్యక్తిని, నేను ఒక స్థానికంగా న్యాయవాదిని, మరి అనేక సంవత్సరాల పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని బీఫామ్ ఖచ్చితంగా నాకు కేటాయిస్తే పార్లమెంటులో మరి పార్టీ ఖచ్చితంగా ఎంపీగా గెలుస్తా, ఈ ప్రాంతానికి సర్వీస్ చేస్తా, ఈ ప్రాంతం అన్ని రంగాల్లో మరి అభివృద్ధి చెందడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి పార్టీ అధిష్టానాన్ని వేడుకోవడం జరుగుతుంది. మరి పార్టీ అధిష్టానం నన్ను గుర్తించి బీఫామ్ కేటాయించాలని వేడుకోవడం జరుగుతుంది.